నెయ్యి అంటే ఏంటి? పాలను సన్నగా కాస్తే పాల మీద మేగడ వస్తుంది.
అవును.
దాన్ని కలెక్ట్ చేసి పెరుగు వేస్తే, కొంచెం పెరిగేస్తే ఫర్మెంటేషన్లో పెరుగు మీద మేగడ అవుతుంది.
హ్మ్.
దాన్ని మజ్జిగలో చిలికితే వెన్నపూస వస్తుంది.
అవును.
బాగా చిలికితే కొండ వేసుకుని చిలికేవాళ్ళం చిన్నప్పుడు, ఇలా బొచ్చు చిలికితే అలా వచ్చేది.
<laughs>
దాన్ని కాస్తే కమ్మటి పూసలు పూసల్లాగా ఉండి నెయ్యి వస్తుంది.
కానీ కాస్తే నెయ్యొస్తది.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇవాళ మార్కెట్లో దొరికేది ప్రపంచంలో అమెరికా దగ్గర నుంచి మన బెజవాడ హైదరాబాద్ దాకా మిషన్ పాలలో పచ్చి పాలలో పెడతారు, ఓ లిక్విడ్ వస్తుంది, దాన్ని నెయ్యి అంటున్నారు. ఫర్మెంటేషన్స్ ఏది
ఆ! ఉండాలి గదా!
ఏది వేర్ is the ఫర్మెంటేషన్ మర్చిపోయారు మొత్తం దాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే బటర్ లేదు, దాన్ని న్యాచురల్ ఇది లేదు, న్యాచురల్ ప్రాసెస్ లేదు, చిలకటం లేదు, దాని నుంచి వచ్చే ఇది లేదు, ఆ రాపిడ్లో వచ్చే ఫ్రిక్షన్ నుంచి వచ్చేది లేదు, దాన్ని కాయటం లేదు, పూస పూసక లేదు. అందుకే మెత్తగా మైదాపిండి ప్యాకెట్లో ఉన్నట్టు ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ లిక్విడ్కి అసలు మీ నెయ్యిని పేరు పెట్టడం బూతు.
అవును.
సో నేనేం చేయలేదమ్మా, ఇదంతా నేనేం ప్రతితో కనిపెట్టింది కాదు.
హ్మ్.
నేను వేరే దేశాల్లో పుట్టుంటే నాకు కూడా తెలిసేది కాదు.
హ్మ్.
నేను పెరిగిన టిపికల్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వాతావరణం నేపథ్యంలో ఈ పాడి పంట పుష్కలంగా ఉండే ఏరియాలో ఉండబట్టి ఈ నెయ్యి చేయటం కానీ ఇదంతా మేమే పిల్లలుగా, ఇప్పుడు పిల్లల్లాగా సోమరిపోతులాగా కాకుండా ఆ రోజుల్లో మాతో పెద్దవాళ్ళు పనులను చేయించేవాళ్ళు, మేము చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
గేదెల మల్లేసి రావడం దగ్గర నుంచి అంతా ప్రతిదీ వెన్నపూస అంటే పోటీలు పడి మరి చిలికేవాళ్ళం.
హ్మ్.
ఆ వెన్నపూస చాటున ఇంత తినేసేవాళ్ళం. అలా ఉన్నాం కాబట్టి ఆ స్టామినా మాకు నిలబడింది.
హ్మ్.
అంటే ప్రతిదీ కొబ్బరికాయలు ఇంటి దగ్గర రాలి పడితే మేమే తీసుకెళ్ళి అటకమే పడేయటం, మళ్ళీ మేమే అటక నుంచి పీస్ తీయటం, బూజు తీసేయటం, ఆ గానక దగ్గర తీసుకెళ్ళటం, ఆ ఎద్దు అలా తిరుగుతూ ఉంటాం, వేరుశనగలు కానీ ఇవన్నీ గానగ నూనెలన్నీ అలా తీసుకెళ్ళాము.
ఓకే.
సో నాకు ఆ నాలెడ్జ్ ఉన్న వాతావరణం నేను పెరిగాను కాబట్టి నాకు తెలిసింది తప్ప అది కోఇన్సిడెంట్గా నేను తెలిసిందని బలంగా తిరిగి తీసుకురాగలిగాను. అంతేగాని నేను కొత్తగా సృష్టించబడలా. ఈ నాలెడ్జి మిగతా వాళ్ళకి ఎందుకు లేదు? వాళ్ళ ఎన్విరాన్మెంట్లో పెరగలేదు.
ఓకే.
ఒక పెద్ద గొప్ప మహానుభావుడు ఎట్కిన్స్ ఉండొచ్చు. ఆ ఎట్కిన్స్ పుట్టి పెరిగింది అక్కడ అమెరికాలో.
హ్మ్. హ్మ్.
వాడికి అసలు కొబ్బరి నూనె ఉండదు, వాడి కొబ్బరి నూనె ఉండదు.
ఆ!
ఒకవేళ ఉన్నా అతను తెలిసిన ప్రాసెస్ ఏంటి? కొబ్బరి నూనె అంటే పచ్చిపాలను కాస్త చేస్తారని ఒక్క విషయమే తెలుసు.
ఓకే.
ఇలాంటి ప్రాసెస్ తెలియదు కాబట్టి వాళ్ళకి ఎవరికి రిజల్ట్ రాలా.
హ్మ్.
నాకు రిజల్ట్ రావడానికి ఇవాళ ఒబెసిటీతో బిగినైన డైటు, డయాబెటీస్తో ఛాలెంజ్ చేస్తే వెళ్ళిన డైటు, థైరాయిడ్, బీపీ, అలానే గ్యాస్ లాంటివో లేకపోతే సోరియాసిస్ లాంటివో వెళ్ళిన డైటు, ఇవాళ అన్ని రకాల క్రానిక్ డిసీజెస్, ఎస్ఎల్ఈ లాంటివి కానీ, రొమటైడ్ ఆర్థరైటిస్లు కానీ, అన్నిటికీ మంచినీళ్ళు తాగే సొల్యూషన్, మయోసైటిస్లు, ఇంకా అన్ని రకాల రోగాలకి MCTD, Sharp syndrome, Sjogren syndrome, ఇలా ప్రతి క్రాన్స్, ప్రతి ఆటోఇమ్యూన్ డిసీజ్ సొల్యూషన్ ఇవ్వడం కాకుండా క్యాన్సర్లకు ఒక బెస్ట్ అత్యుత్తమ విధానంగా వెళ్ళిందంటే దానికి కారణం ఒకే డైటు.
హ్మ్. ఓకే.
8 ఏళ్ల నాడు నేను డిజైన్ చేసుకున్న డైటు
ఆ 8 ఏళ్ల క్రిందట మీరు ఓన్లీ వెయిట్ లాస్‌కి డిసైడ్ చేసుకున్నారు. డిజైన్ చేసుకున్నారు అది మీరు.
అండ్ నాకు తెలిసిన నాలెడ్జ్ ఇది.
అది మీరు ఇన్ని జబ్బులు నయం చేస్తదని ఎప్పుడు గ్రహించారు?
ఇది ఎలా జరిగిందంటేనమ్మా, వెయిట్ లాస్ జరిగిందనేది నా కోసం, వెయిట్ లాస్ అనేది నా కోసం, నా మీద మా మదరు, మా మామగారు, ఇంకొంతమంది ఫ్రెండ్స్, నేను మా మదర్ ఫస్ట్, మా ఫ్రెండ్స్ కొంచెం ఒకళ్ళిద్దరు జస్ట్ ఒక నలుగురు ఐదుగురితో బిగిన్ చేసాం.
అవును. మీ మీదనే ప్రయోగించుకున్నారా ఫస్ట్ మీరు? ఓకే. ఓకే. వాళ్ళు మీ మీద నమ్మకంతో స్టార్ట్ చేశారా?
వాళ్ళు నా మీద నమ్మకంతో, మా నమ్మకంతో చేసాం.
<chuckles> ఓకే.
అది మహాద్భుతం రిజల్ట్స్ వచ్చినాయి.
ఓకే.
అంటే అసలు బిత్తరపోయే రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు మీరంతా ఇవాళ చూసేదంతా మేము ప్రతిదీ ప్రయోగమే.
ఆ!
నిజానికి మా మదర్ మీదే నేను చాలా ప్రయోగాలు చేశాను.
హ్మ్.
ఆవిడ సూప్స్, ఆవిడ ప్యూర్ వెజిటేరియన్, ఆవిడ కోడిగుడ్డు కూడా తినేవాళ్ళు కాదు.
ఓకే. ఓకే.
నేను ప్యూర్ నాన్ వెజిటేరియన్, మొక్క తప్పితే తినే బ్యాచ్ కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ మా ఫ్యామిలీలో అది ఉంది. ఆవిడ నేను చేసినప్పుడు ఆవిడ మీద చాలా ట్రైలు జరిగినాయి.
హ్మ్.
ఆవిడ పలుపు సూప్ తీసినప్పుడు ఆవిడ ముక్కలు కూడా తినాలనుకుని తినేది, నేను కూడా తినమనేవాడిని. తర్వాత వెయిట్ స్టక్ అయినప్పుడు కాదమ్మా ఆపి చూడు, ఆ ముక్కలు ఆపేసి అన్నప్పుడు మళ్ళీ వెయిట్ ముక్కలు లేకుండా ఓన్లీ సూప్ మాత్రం తీసుకోమన్నప్పుడు మళ్ళీ తిరిగి గెయిన్ అవటం, ఇలా ప్రతిదీ అనుభవం నుంచి ఒక్కొక్కళ్ళిద్దరు ఒకళ్ళిద్దరితో బిగిన్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఫ్రెండ్ సర్కిల్ అందరూ మార్చుకుంటా. తర్వాత షుగర్ తగ్గడం పట్ల నేను చాలా ఆశ్చర్యపోయాను.
హ్మ్.
అంటే షుగర్ తగ్గుతుందని థియరీ.